మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క మే మాసానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మనం ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చూద్దాం. మే మాసంలో ముఖ్యమైన ఈవెంట్స్ మనకు వచ్చి మే ఇరవై రెండు హనుమత్ జయంతి, మే ఇరవై ఐదు మాస శివరాత్రి, ఈ రెండు కూడా ముఖ్యమైన ఈవెంట్స్ ఉన్నాయి. అలాగే ప్లానటరీ పొజిషన్లో కూడా చాలా మార్పులు చేర్పులు మనకి మేలో చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మే ఏడో తారీఖు వరకు కూడా గురుడు ఇక్కడ మేషరాశిలోకి ఆయన స్థాన మార్పు చెందుతూ ఉన్నారు. అలాగే తర్వాత రవి కూడా మే పదమూడో తారీఖు నుంచి రవి కూడా మారుతున్నారు. మే పదిహేను the big planet Jupiter ఆయన కూడా వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నారు. అలాగే ఇక్కడ మే ముప్పై మంత్ ఎండ్కి చూస్తే రాహుకేతువులు ఇద్దరూ కూడా ఈ రాశి వారికి సంబంధించి మంత్ ఎండ్కి రాహుకేతువుల ఇక్కడ స్థాన మార్పు కూడా జరుగుతుంది. కాబట్టి మొత్తంగా మే నెలలో సో మచ్ ఆఫ్ చాలా కదలికలు మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. అలాగే మే ఇరవై రెండు ఇరవై మూడు చతుర్గ్రహ కూటమి, ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమి. సో అలాగే ఏప్రిల్ ఇరవై ఏడు పంచగ్రహ కూటమి. సో ఇప్పుడు మే ఇరవై రెండు ఇరవై మూడు చతుర్గ్రహ కూటమి మనకు కనిపిస్తుంది. సో మేషంలో ఇక్కడ చూస్తే మేష వృషభాల్లో రవి యొక్క సంచారం, అలాగే బుధుడు మేషరాశిలోకి రావటం, గురువు గారు మిథున రాశిలోకి రావటం, కుజుడు నీచ రాశిలోనే ఆయన ఆ కుజస్తంభన కర్కాటక రాశిలో ఉంటుండటం, కేతు కన్యారాశిలో ఇక మాసాంతానికి సింహరాశిలోకి రావటం, మీన రాశిలో కూడా రాహు ఉండటం, మళ్ళీ మాసాంతానికి ఆయన కుంభంలోకి రావటం, మొత్తంగా శనిక ఆయన మీన రాశిలో సంచారం మొదలు పెడుతున్నారు. సో ఈ విధంగా మనం చూసినట్టయితే కనుక శుక్రుడు కూడా మే ముప్పై ఒకటిన మేషరాశిలోకి మారుతూ ఉన్నారు. సో కాబట్టి మే నెలలో మొత్తం ఆరు గ్రహాల యొక్క మార్పు అనేది మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ గ్రహస్థితుల ఆధారంగా మే మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ద్వాదశ రాశుల వరకు చూద్దాం.
తులారాశి వారికి సంబంధించి చూద్దాం. తులారాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి షష్టమంలో బుధుడు, షష్టమంలో శని, షష్టమంలో రాహు, భాగ్యంలో గురుడు, నాలుగు గ్రహాల యొక్క అనుకూలత ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. తులారాశి వారు చాలా కాలం నుంచి అంటే గత నాలుగు నెలలుగా సో మచ్ ఆఫ్ పేషెన్సీ అనేది వీళ్ళు వహించాల్సిన, చాలా సహనంగా ఉండాల్సిన పరిస్థితులు అనేవి ఏర్పడుతుంటాయి. ఏదో ఒక ఆరోగ్య సమస్య, చీటికి మాటికి చిన్నపాటి డిస్ప్యూట్స్ లాంటివో, ఎక్కువగా స్త్రీలతో వివాదాలు లాంటివో, ముఖ్యంగా మహిళలు అయితే ఈ గైనిక్కి సంబంధించిన ఇష్యూస్ ఏవో ఒకటి చిన్న చిన్నపాటి ఇబ్బందులు పెట్టే ఆస్కారాలు వీళ్ళని ఎక్కువ కనిపిస్తున్నాయి. బట్ తులారాశి వాళ్ళు ఈ నెల జనరల్గా వీళ్ళు అన్ని విషయాల్లోనూ ఆచితూచి అడిగేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే సరిపోద్ది. అంటే ప్రజెంట్ ఉన్న పొజిషన్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూసినప్పుడు అసలు రాశ్యాధిపతి శుక్రుడే సిక్స్త్ హౌస్లో ఉంటాం గత నాలుగు నెలలుగా. మరి ఏదో ఒక తలకాయ నొప్పి, ఏదో ఒక అనవసరమైన డిస్ప్యూటో, లేకపోతే ఏదో ఒక ఆటంకమో, ట్రబులో, సో ఇలాంటివి ఎక్కువగా వీళ్ళకి ఒక నాలుగు నెలల నుంచి ఇరిటేషన్ తెప్పిస్తుంటాయి. అలాగే ఈ వారం మనం ఈ మాసం కనుక మనం చూసినట్టయితే మేజర్గా ఏదైతే గురువు గారు గత సంవత్సర కాలంగా వీళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నారో, చాలా వరకు ఈ అష్టమ స్థానంలో ఉన్న గురువు గారి వల్ల వీళ్ళకి చాలా వరకు గ్రోత్ ఆగిపోవడం కానీ, ఉద్యోగంలో అనేక సమస్యలు కావచ్చు, ఫైనాన్షియల్గా దెబ్బ కావచ్చు, చాలా మా ప్రతి విషయానికి ఏదో టెన్షన్ పడి ఏమవుద్దో అనే చిన్నపాటి ఫియర్ కావచ్చు, ఇలా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. బట్ ఇప్పుడు కొంచెం టైం రావాలి, టైం వస్తూ చేంజ్ అవుతూ ఉంటుంది పాయింట్ మీకు. కాబట్టి ఇక్కడ ప్రజెంట్ అయితే ఈ మాసం వరకు గ్రహాల పొజిషన్లో అంత పెద్ద పెద్ద మార్పులు లేవు. కాబట్టి మే పదిహేను నుంచి గురువు గారి యొక్క స్థాన మార్పు లిటిల్ బిట్ రిలాక్సేషన్ ఇస్తుంది. మే ఎండింగ్కి కేతు మార్పు ఇంకా మంచి రిలాక్సేషన్ ఇస్తుంది. అలాగే ఫస్ట్ ఈ మే ఎండింగ్ కూడా మళ్ళీ శుక్రుడు కూడా మారడం, ఫస్ట్ ఆ సిక్స్త్ హౌస్ నుంచి బయటికి రావడం వల్ల ఆరోగ్య సమస్యలు అవనివ్వండి, ఇందాక మనం చెప్పుకున్న లిటిగేషన్స్ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, వాటి నుంచి కొంచెం రిలాక్సేషన్ దొరకడం మనం గమనించవచ్చు. సప్తమ అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా బాస్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది మొదటి రెండు వారాలు జాబ్లు అయితే.
మ్యారిటల్ లైఫ్ మీద దాని ఎఫెక్ట్ ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. సో జనరల్గా మన ఇమీడియట్ హెడ్కో లేకపోతే టీమ్ మేనేజర్కో లీడర్కో అయితే చెప్పుకోవచ్చు. డైరెక్ట్గా మనం ఇప్పుడు వాడే అడిగాడు పని అన్నట్టుగా డైరెక్ట్ బాసే నెత్తి మీద కూర్చుంటే ఎలా ఉంటుందో అలా ఉండటం వల్ల చాలా వరకు ఇక్కడ మీకు సమ్ వర్క్ ఎక్కువ మీరు ఇన్వాల్వ్ అయ్యి ఉండాల్సిన పరిస్థితులు, తద్వారా అది మ్యారిటల్ లైఫ్ మీద కొంచెం ఎఫెక్ట్ చూపించే ఆస్కారం మనకు కనిపిస్తూ ఉంది. సో మే మూడు నాలుగు వారాల్లో చూస్తే ఇక్కడ మెయిన్గా రవి మళ్ళీ అష్టమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ అష్టమంలో ఉన్న రవి యొక్క సంచారం కూడా మనకి అంత పెద్దగా రిజల్ట్స్ ఇవ్వదు జనరల్గా. కాబట్టి ఈ మే మాసంలో మనం చూసినట్టయితే ఇక్కడ మెయిన్గా కుజుడి దశమ స్థాన సంచారం కావచ్చు, శుక్రుడి షష్టమ స్థాన సంచారం కావచ్చు, రవి అష్టమ స్థాన సంచారం కావచ్చు. కానీ వచ్చే రోజుల్లో ఈ నెల దాటాక మాత్రం మంచిగా ఈ రాశి వాళ్ళకి గ్రహాల బలం మాత్రం పెరుగుతూ ఉంది. మీరు ఇప్పటివరకు ఎంత పేషెన్స్ని చక్కగా కలిగి ఉన్నారో అంతే పేషెన్స్తో అటు ఫైనాన్షియల్ విషయాల పరంగా అయినా సరే, సో జాబ్ నీడు మనకి ఫైనాన్షియల్ సోర్స్ జాబ్తో తప్పించక వేరే దాంతో లేదు అనుకున్నప్పుడు కంపల్సరీగా వృత్తిలో డిస్ప్యూట్స్, అనవసరంగా ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఆస్కారాలు ఉంటాయి కొన్ని కొన్నిసార్లు ఈ కుజుడి వల్ల. సో దానివల్ల జాబ్కి ఎఫెక్ట్ రాకుండా ఫైనాన్షియల్గా ఎటువంటి దెబ్బ తగలకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో అలాగే జాబ్ పరమైన విషయాల్లో కూడా ఈ గురుడి యొక్క స్థాన మార్పు మీకు నెమ్మదిగా కొంచెం రిలాక్సేషన్ని, ఆ భయాన్ని తీసేయటం, వెనక్కి తిరిగి చూస్తే అబ్బా ఎంత పెద్ద ట్రబుల్ నుంచి మనం బయటపడ్డాం అన్నట్టు ఈ మే నెల తర్వాత కంపల్సరీగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి సిచ్యువేషన్స్. అలాగే ఈ తులరాశి వారికి సంబంధించి సంతానానికి సంబంధించిన విషయాల్లో చూస్తే వీరి సంతానపరమైన విషయాల్లో కూడా చాలా వరకు గురుడి యొక్క ట్రాన్సిట్ ఏది ఇక్కడ చేంజ్ అవుతుందో, ఏదైతే మారుతూ ఉందో ఇది చాలా బెనిఫిట్ని వీళ్ళకి కలుగజేస్తూ ఉంటుంది. నైన్త్ నుంచి నైన్త్ ఆస్పెక్ట్ గురువు గారు సంతాన స్థానాన్ని పంచమ స్థానాన్ని చూడడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఈ రాశి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోనూ సంతానపరమైన విషయాల్లో కూడా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో కాబట్టి ఈ రాశికి తులారాశి వాళ్ళకి మెయిన్గా ఈ షష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఏదైతే ఉందో రాశ్యాధిపతే చాలా వరకు కూడా ఒక ఫైటింగ్ అట్మాస్ఫియర్లో పడిపోయాడు ఒక నాలుగు నెలలుగా. కాబట్టి ఇక్కడ హిమకుంద మృణాలాభం, శుక్ర నవగ్రహ శాంతి మంత్రం చేసుకోవటం, చక్కగా రోజు శుక్రవారం శుక్రవారం చక్కగా ఆ లక్ష్మీదేవి పటానికి మల్లెపూల మాలతో కానీ లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటా చక్కగా లక్ష్మీదేవి పూజ చేసుకోవటం ప్రతి శుక్రవారం చాలా మంచిది.
అలాగే ఈ మాసంలో రవి సప్తమ అష్టమ స్థాన సంచారంలో ఉన్నారు. రవి అంతగా అనుకూలంగా లేరు రవి కూడా. కాబట్టి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం చాలా మంచిది ఈ వారం, ఈ మాసం అంతా కూడా. సో కాబట్టి ఆరోగ్యం పట్ల మెయిన్గా వెన్ను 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 నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, సో ఇలాంటి వాటి విషయాల్లో కొంచెం స్త్రీలకు సంబంధించిన విషయాల్లో అనవసరమైన ఆర్గ్యుమెంట్ల విషయాల్లో తలదోర్చకుండా ఉండడం తులారాశి వాళ్ళకి చాలా మంచిది. సో కాబట్టి వ్యాపార పరంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఎప్పుడైతే dry planet, heat and hot planet Ravi ఉచ్చ స్థితిలో సప్తమ స్థానంలో ఉన్నాడో, సో వ్యాపారానికి సంబంధించిన విషయాలు కూడా ప్రస్తుతానికి ఈ కొంచెం ఈ నెల డల్గా ఉందండి అంటారు కదా, అలా ఉండే పొజిషన్లు ఉన్నాయి కాబట్టి కొంచెం వ్యాపారాన్ని అప్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంకా గురువు గారి స్థాన మార్పు ఎప్పుడు జరుగుద్ది, ఆ మార్పు వల్ల మనకి బెనిఫిట్ ఎప్పుడు కనిపిస్తుంది? మెయిన్గా మే ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో చతుర్గ్రహ కూటమి జరుగుతూ ఉంది. రాహు, శని, శుక్ర, బుధులు ఇక్కడ అంతా కూడా ఉండటం, చంద్రుడితో కలిసి అక్కడ ఉండటం మెయిన్గా ఆ రెండు రోజులు ఇందాక నేను చెప్పిన ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి కావచ్చు, అన్న లిటిగేషన్స్, కన్ఫ్లిక్టెడ్ మ్యాటర్స్కి, వివాదాలకు సంబంధించిన విషయాల్లో కొంచెం కేర్గా ఉంటే మంచిది. సో ఈ సిక్స్త్ హౌస్ రిలేటెడ్గా ఈ ఇలాంటి ఇష్యూస్ ఏ వారంలో ఎక్కువ రావచ్చు, ఈ నాలుగు వారాల్లో ఏ డేట్లో రావచ్చు, ఇవన్నీ కూడా మనం వీక్లీ ఫాలో అయితే ఇంకా బాగా తెలుస్తుంది. సో అది కూడా ఫాలో అయితే మంచిది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.